ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ శ్రమల కాల ధ్యానములో మనము సిలువను గూర్చినటువంటి వార్త, దేవుని యొక్క ప్రేమను, కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారు సిలువలో చూపించినటువంటి త్యాగాన్ని ఈరోజు మనము ధ్యానము చేసుకుందాం. ప్రియులారా, ఈరోజు క్రీస్తు యొక్క శ్రమానుభవాన్ని మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. అయితే ఇక్కడ కొరింథీ సంఘములో కొంతమంది రెండు వర్గాలుగా ఉన్నారు. వారిలో యూదులు ఉన్నారు. వీరేమో సూచక క్రియలు అడుగుతూ ఉన్నారు. యూదులు ఐగుప్తు నుంచి బయలుదేరిన దగ్గరి నుండి సూచక క్రియల కొరకే వారు ఆశపడ్డారు. ఎన్నో సూచక క్రియలను చూశారు. ప్రియులారా, వారు చూసినన్ని సూచక క్రియలు నీవు నేను కూడా చూడలేదు. వారు మన్నాను చూశారు, దేవదూత వారిని వెంబడించడము చూశారు, మేఘ స్తంభాన్ని దీపస్తంభాన్ని చూశారు, బండ నుండి నీళ్లు రావడము చూశారు. దేవుడు చేసిన అద్భుతమైనటువంటి కార్యాలు, ఆ సీనాయి కొండ మీద దేవుని యొక్క దర్శనాన్ని కూడా చూశారు. అయితే వాగ్దాన భూమిలోనికి ఎంతమంది వెళ్ళారు అంటే ఆ కాలములో జీవించినటువంటి వాళ్ళు ఇద్దరే వెళ్ళారు. తర్వాత వారి సంతతి కూడా వెళ్ళినట్లుగా మనము గమనించగలం. కాబట్టి యూదులు యేసు ప్రభు జీవించినప్పుడు కూడా చాలాసార్లు అద్భుతాలు చూపించు, సూచక క్రియలు చూపించు అని చెప్పి ప్రభువును అడిగినప్పుడు ప్రభు అన్నాడు, యోనాను గురించినటువంటి సూచక క్రియ తప్ప మరేది కూడా మీకు కనబడదు అని సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. అంటే ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ఆయన మరణాన్ని గురించి, పునరుత్థానాన్ని గురించి మరియు సమాధి నుండి లేపబడే దాని గురించి చెప్పాడు. అలాగే మనము గమనించినట్లయితే గ్రీకులు కూడా ఉన్నారు. గ్రీకులు జ్ఞానాన్ని అడుగుతూ ఉన్నారు. మనము పరిశుద్ధ లేఖన భాగమును చూసినప్పుడు వారెప్పుడు ఏదో ఒక కొత్త సంగతి గురించి తెలుసుకోవాలనేటువంటి ఆశ కొంతమంది విశ్వాసులకు పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మర్మాలు ఎక్కువగా తెలుసుకోవాలన్నటువంటి ఆశ, తృష్ణ ఉండేది. మంచిదే. అయితే ఈ జ్ఞానము, ఈ యొక్క ఆలోచనలో మనం ఎక్కువగా దేవుని యొక్క విషయాల్లోకి మనము వెళ్ళిపోయి క్రీస్తు ప్రేమను గనక మనము మర్చిపోతే, దాన్ని మనము వినటము ఇష్టపడకపోతే, ఆ ప్రేమను మనం అర్థము చేసుకోవడానికి గనక మనం ఇష్టపడకపోతే ఇంకా మనము దైవికముగా దేవుని ప్రేమను అర్థము చేసుకోవట్లేదని గుర్తు చేసుకోవాలి. ప్రియులారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. అయితే పౌలు అంటాడు, జ్ఞానముకు మించినటువంటి క్రీస్తు ప్రేమను మీరు తెలుసుకొనవలెనని నేను మీ కొరకు వేడుకొనుచున్నాను. ఎన్నిసార్లు చెప్పినా మనము దేవుని యొక్క త్యాగాన్ని, క్రీస్తు చూపించినటువంటి ప్రేమను, త్యాగాన్ని మనము వినటానికి మనం ఇష్టపడాలి. కాబట్టి మనము వినటానికి ఇష్టపడట్లేదు అంటే ఇక్కడున్నటువంటి మాటను మనము గమనించినట్లయితే ప్రకృతి సంబంధులైనటువంటి వారు ఆత్మ సంబంధమైనటువంటి విషయాలను అంగీకరించరు. అవి వారికి వెర్రితనముగా ఉంటాయి. ప్రకృతి సంబంధమైనటువంటి విషయాలు ఆత్మ సంబంధమైనటువంటి విషయాలను అంగీకరించరు. ఎన్నైనా చెప్పు, ఎన్నైనా విను, ఆత్మ సంబంధులుగా లేనప్పుడు ఆత్మ సంబంధమైనటువంటి విషయాలను వారు అంగీకరించరు. ప్రియులారా, ప్రకృతి సంబంధమైనటువంటి మనుషులు ఎక్కడ ఉంటారో అక్కడ భేదాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. అభివృద్ధి అనేటటువంటిది చాలా కుంటుపడిపోతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు గమనించి చూసినప్పుడు ఈ కొరింథీ సంఘములో యూదులు మరియు గ్రీకులు ఒకరేమో సూచక క్రియలు అడుగుతూ ఉన్నారు, ఒకరేమో జ్ఞానాన్ని అడుగుతూ ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ మీరు గమనించి చూసినప్పుడు సంఘము 4 భాగాలు అంటే ఒకడు నేను పౌలు వాడిని అంటాడు, ఒకడు నేను కేఫా వాడిని అంటాడు, ఒకడు నేను అపోల్లో వాడిని అంటాడు, ఒకడు నేను క్రీస్తు వాడిని అంటాడు. అంటే ప్రియులారా, సంఘములో అనైక్యత అనేటటువంటిది ప్రారంభమైంది. సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరము. ప్రియులారా, ఐక్యత ఉన్న చోట బలముంటుంది. ఐక్యత ఉన్న చోట అభివృద్ధి ఉంటుంది. ఐక్యత ఉన్న చోట సమాధానం ఉంటుంది. ఐక్యత ఉన్న చోట ఏదైనా చేయగలుగుతారు. వారు కూడి ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప గొప్ప కార్యాలను చేస్తాడు. అపవాది విశ్వాసులను ఏమి చేస్తాడు అని ఆలోచన చేస్తే వాడు విభజించి పాలిస్తూ ఉంటాడు, విడగొడతాడు, ఒక్కొక్కరిని ఏలుబడి చేస్తూ ఉంటాడు. ఈరోజు ప్రియులారా, చాలా సంఘాల్లో ఎన్ని సమస్యలు లేకపోతే సార్వత్రిక సంఘాల్లో ఎన్ని సమస్యలు, డినామినేషన్లు ఎన్నో, వీటన్నిటిని బట్టి ఐక్యత కోల్పోయిన సంఘాలలో వచ్చేటటువంటి సమస్యలు అనేకమైనటువంటివి. ప్రియులారా, సార్వత్రిక సంఘానికి ఇన్ని సమస్యలు, శోధనలు రావడానికి కారణము ఏమిటంటే సంఘాల్లో విశ్వాసుల్లో వ్యక్తిగతముగా ఐక్యతను కోల్పోవడమే కారణం. కాబట్టి ఇక్కడ వీళ్ళేమి చెప్తున్నారు అనంటే, పౌలువాడు ఎవడు, కేఫా ఎవరు, మరి అపోల్లో ఎవరు, అపోల్లో ఏమైనా సిలువ వేయబడ్డాడా, పేతురు ఏమైనా సిలువ వేయబడ్డాడా, లేకపోతే పౌలు ఏమన్నా సిలువ వేయబడ్డాడా? మేమైతే సిలువ వేయబడినటువంటి క్రీస్తును మేము ప్రకటిస్తున్నాము. ప్రియులారా, మీరు ఇక్కడ గమనించి చూసినప్పుడు క్రీస్తును గురించినటువంటి వార్త నశించే వారికి వెర్రితనము, కానీ రక్షింపబడేటటువంటి వారికి మాత్రం దేవుని శక్తి అయి ఉన్నది. సిలువ వార్తని కరువు, రణము, మరణము చూసి కలుగదు మారు మనసు అని మనము సాక్ష్యమిచ్చేదా అనేటటువంటి పాటలో మనము చూస్తాం. ప్రియులారా, ఎందుకని దేవుని ప్రేమను మనము అర్థము చేసుకున్నప్పుడు అప్పుడు హృదయంలో నుంచి పరివర్తన వస్తుంది, రక్షణార్థమైనటువంటి మారు మనసు వస్తుంది. దేవుని ప్రేమను అర్థము చేసుకుంటే, ఒక తండ్రి ప్రేమను, తల్లి ప్రేమను మనం అవగాహన చేసుకుంటే ఆ కృతజ్ఞత, ఆ విధేయత, ఆ భక్తి, ఆ ప్రేమ వేరుగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దేవుడు ఎన్నుకున్నటువంటి మార్గము ఏంది అని ఆలోచన చేస్తే, నిన్ను నన్ను తిరిగి సంపాదించుకోవడానికి, తన దగ్గరకు చేర్చుకోవడానికి, తనతో సమాధాన పరచుకోవటానికి దేవుడు ఎన్నుకున్న మార్గము ఏంటంటే ఒక హేయమైనటువంటి సిలువ, అకష్టమైనటువంటి అసహ్యమైనటువంటి ఆ సిలువ మీదికి ప్రభువారు ఎక్కాల్సి వచ్చింది. మన పాపములకు బదులుగా లోక పాపమును మోసుకొని పోచున్న దేవుని గొర్రెపిల్లగా క్రీస్తు ప్రభువారు సిలువలో తన ప్రాణాన్ని మన కొరకు ప్రాయశ్చిత్తముగా ధారపోయవలసి వచ్చింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఇక్కడ గమనించి చూసినప్పుడు సిలువను గూర్చిన వార్త నశించే వారికి వెర్రితనమే గాని రక్షింపబడుతున్నటువంటి మనకు అది దేవుని శక్తి అయ్యున్నది. మనము పరిశుద్ధ లేఖన భాగమును చూసినప్పుడు సువార్త, సిలువను గూర్చినటువంటి సువార్తలో దేవుని ప్రేమ కనబడుతుంది, దేవుని యొక్క నీతి ఏంటో కనబడుతుంది, విశ్వాసము కలుగుతుంది. ఆ విశ్వాసము అనేటటువంటిది వృద్ధి చేయబడుతుంది. ఆ సువార్తలో దేవుని యొక్క శక్తి కలుగుతుంది. ఆ సువార్త ద్వారా మనము నిత్యము జీవించడానికి దేవుని శక్తి అనేటటువంటిది అనుగ్రహించబడుతుంది. అందుకనే పౌలు గారు అంటాడు, సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను, ఆ సువార్తే నాకు దేవుని ప్రేమను తెలియపరుస్తుంది, ఆ సువార్త నాకు దేవుని నీతిని బయలుపరుస్తుంది, ఆ సువార్త నాకు విశ్వాసాన్ని కలుగజేస్తుంది, ఆ సువార్త నా యొక్క విశ్వాసాన్ని అంతకంతకు వృద్ధి కలుగజేస్తుంది, ఆ సువార్త నాకు జీవాన్ని తీసుకొస్తుంది అని. కాబట్టి నేనెందుకు సిగ్గుపడాలి? కాబట్టి సువార్త అంటే ఏంటి అని మనము పరిశుద్ధ లేఖన భాగములో చూసినట్లయితే మూడే మూడు విషయాలు. యేసు క్రీస్తు ప్రభువారు మన కొరకు చనిపోయి సమాధి చేయబడ్డాడు. ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడు. ఆయన ఆరోహణము అయ్యాడు. మరలా తిరిగి ఆయన భూమి మీదకి రాబోతున్నాడు. ఇదే సువార్త. ఎన్ని వేదాంత విద్యలు చదివినా సువార్తలో ఉన్నటువంటి కోణాలు ఏంటంటే, క్రీస్తు ప్రభువారు మన పాపములకు బదులుగా చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన ఆయన తిరిగి లేచాడు, పరలోకమునకు ఆరోహణము అయ్యాడు, మరలా ఆయన తిరిగి రాబోతున్నాడు. సంఘముగా, విశ్వాసులముగా మనందరము ఆయన యందు విశ్వాసముంచి ఆయన రాకడ కొరకు, ప్రత్యక్షత కొరకు మనం ఎదురు చూస్తూ ఒక పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ క్రీస్తు ఏ విధముగా జీవించాలని మనకు మాదిరి చూపించాడో ఆ మాదిరికరమైనటువంటి జీవితాన్ని మనము జీవించడానికి ఇష్టపడాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు గమనించినప్పుడు ఈ సిలువ సువార్త కొంతమందికి ఎలా ఉంటుంది అనంటే జీవపు వాసనగా ఉంటుంది, కొంతమందికి మరణపు వాసనగా ఉంటుంది. అంటే కొంతమందికి దేవుని శక్తిని, జీవాన్ని కలుగజేస్తుంది. ఆ సువార్త అనేక మంది విశ్వసించారు, రక్షించబడ్డారు. విశ్వసించిన వారికి, రక్షించబడినటువంటి వారికి సిలువ సువార్త ఏమి తెలియపరచబడతా ఉంది అనంటే జీవాన్ని గురించి తెలియపరచబడతా ఉంది. అదే సిలువ సువార్త. కనుక కొంతమందికి ఏముంటుంది అంటే మరణపు వాసనగా కనబడతా ఉంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ఇదిగో విజయోత్సవముతో ఊరేగించిన దేవునికి స్తోత్రము. రక్షింపబడు వారి పట్ల, నశించు వారి పట్ల ఉన్న మేము దేవుని క్రీస్తు యొక్క సువాసనై ఉన్నాము. నశించు వారికి మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవనోప వాసనగాను ఉన్నాము. ఈ సిలువ వార్త ప్రకటించబడుతుంది. అంటే రెండే రెండు విషయాలు ప్రియులారా, నువ్వు విశ్వసిస్తే రక్షింపబడతావు, విశ్వసించకపోతే తీర్పు పాలవుతావు, మరణానికి వెళతావు, రెండో మరణానికి వెళతావు, నరకానికి వెళతావు అని కూడా తెలియపరుస్తా ఉంది. అంటే నువ్వు విశ్వసించట్లేదు అంటే నువ్వు వెలుగును ప్రేమించటలేదు, చీకటిని ప్రేమిస్తున్నావనర్థం. నువ్వు విశ్వసించటలేదు అంటే రక్షణ వద్దు అని అనుకుంటున్నావనర్థం. నువ్వు విశ్వసించట్లేదు అనంటే నీ నాశనానికి, నీ తీర్పుకు నీవే కారకుడవుతావు. కాబట్టి కారకునిగా అవుతూ ఉన్నావు. అక్కడే తీర్పు అయిపోతూ ఉంది. పరిశుద్ధ లేఖన భాగములో వెలుగు లోకములోనికి వచ్చెను, చీకటి దాన్ని గ్రహింపకుండెను. ఎందుకంటే తన క్రియలు చెడ్డవైనందున వారు వెలుగు మీద తిరుగుబాటు చేస్తున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, వెలుగు మీద తిరుగుబాటు చేస్తున్నారు అనంటే అర్థము ఏమిటి అనంటే, నాశనానికి మేము వెళ్ళిపోతున్నాము, నరకానికి మేము వెళ్ళిపోతున్నాం, మా జీవితము మా ఇష్టము అనేటటువంటి ఒక దేవుని అనుగ్రహాన్ని, మారు మనసును పొందకుండా వారేం చేస్తున్నారంటే కఠిన పరుచుకుంటున్నటువంటి హృదయాల్లా తయారవుతున్నారు. కాబట్టి సిలువ బాధ యందు మనకు కలిగినటువంటి మేలులు ఏంటి అని నూతన దినములో మనము చూస్తే, సిలువ ద్వారాగా మనకు కలిగినటువంటి మేలులు ఏంటి అనేది అక్కడ మనకు కనబడుతుంది. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనిస్తే, తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరినీ ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలెనని ఈలాగు చేసెను గనక ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. ఆ విధముగానే ఇంకను మనము లేఖన భాగాన్ని పరిశీలన చేస్తే క్రీస్తు ద్వారాగా దేవునితో ఏకమవ్వటం. ప్రియులారా, ఒకప్పుడు దేవుడు లేని ప్రజలుగా ఉన్నాం, నిరీక్షణ లేని ప్రజలుగా ఉన్నాం, సహపౌరులు కానటువంటి ఇశ్రాయేలుతో సహపౌరులు కానటువంటి వాళ్ళముగా ఉన్నాం.
నియమ నిబంధనలు లేనటువంటి ప్రజలుగా ఉన్నాం. దేవునికి దూరస్థులమై ఉన్నాం. దేవుని ఉగ్రతకు పాత్రులమై ఉన్నాం. అయితే శిలువ రక్తము ద్వారా మనము సమీపస్థులయ్యాం. ఆయన రక్తము ద్వారాగా విధి రూపకము గల ఆజ్ఞలు కలిగినటువంటి ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య అడ్డుగోడను పడగొట్టి ఉభయలను ఏకము చేసెను. ఎవరు అనంటే క్రీస్తు ప్రభువారు. వారందరినీ స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, అందరినీ ఒక నవీనమైనటువంటి పురుషునిగా దేవుడక్కడ సృష్టించి ఆ శిలువ వలన ద్వేషమును సంహరించి, శిలువ వలన ద్వేషము పోయింది, ఉగ్రత పోయింది. క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధియునో లేదు. కాబట్టి ఇక్కడ మీరు గమనించి చూసినప్పుడు ఆ శిలువ వలన మనకు సమాధాన సువార్త ప్రకటించబడింది. ఆ శిలువలో క్రీస్తు ప్రభువారు ప్రాణము పెట్టడము వల్ల మనము సమీపస్థులయ్యాం. అంతేకాదు, పరిశుద్ధ లేఖన భాగమును ఇంకను మనము పరిశీలన చేసినప్పుడు ఆ శిలువ ద్వారా ఆయన చేసిన త్యాగము ద్వారా మనము పరజనులుగా ఉండక, పరదేశులుగా ఉండక, పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారమై ఉన్నాం. అక్కడ ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా కట్టబడుతూ ఎదుగుతూ దేవుని నివాస స్థలముగా కట్టబడుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఇంటి వారమయ్యాం, దేవుని పట్టణస్థులమయ్యాం, మందిరముగా మనము కట్టబడతా ఉన్నాం, దేవుని నివాస స్థలముగా ఉంటూ ఉన్నాం. ఇవన్నీ దేని ద్వారా జరిగినాయి అని ఆలోచన చేస్తే యేసు క్రీస్తు ప్రభువారు సిలువలో తన ప్రాణాన్ని పెట్టుట ద్వారా. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో మనం ఇంకను గమనించి చూస్తే, మరియు అపరాధము వలన శరీరమందు సున్నతి పొందకయుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞ వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకడ్డము లేక దాన్ని నెత్తివేసి అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మను జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరపరాధులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకను కనపరిచెను. అంటే మీరు అక్కడ గమనించండి, సిలువ విజయము మన మీద ఉన్నటువంటి రుణపత్రము. మీరు అక్కడ చూడండి, ఆహాబు తన భార్యకు అమ్ముకొనెను అని ఉంటుంది. పాపమునకు నీవు అమ్మబడ్డావు. అంటే మనం అమ్మబడ్డాం. ఆ పాపము యొక్క రుణము అనేటటువంటిది సిలువలో యేసు క్రీస్తు ప్రభువారు చెల్లించి వేశాడు. అక్కడ మనకు విరోధముగా ఉన్నటువంటి పత్రమును సిలువకు కొట్టి దాని మీదున్నటువంటి చేరాతను తుడిచివేసి అడ్డము లేకుండా తీసివేసి మన అపరాధములకు క్షమాపణ దయచేసి మనలను జీవింపజేశాడు. ఇదంతా ఎందుకు చేశాడు అనంటే సిలువ విజయోత్సవము చేత మనకు విజయాన్ని యేసు క్రీస్తు ప్రభువారు తీసుకొచ్చాడు. సిలువ ద్వారాగా విజయము వచ్చింది. సిలువ ద్వారాగా సమాధానం వచ్చింది. సిలువ ద్వారా దేవునికి మనము సమీపస్తులయ్యాము. సిలువ ద్వారా మనము దేవుని ఇంటి వారుగా, దేవుని పట్టణస్థులుగా, దేవునికి ఒక మందిరముగా, ఆయన నివాసయోగ్యమైన నివాస స్థలముగా కట్టబడటానికి వీటన్నిటికీ కారణము ఏమిటి అని ఆలోచన చేస్తే, ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు సిలువలో ప్రాణము పెట్టడము ద్వారాగా ఆ సిలువ ద్వారా మనకు కలిగినటువంటి వార్త మన జీవితాలకు ఏమైంది అనంటే ఆశీర్వాదకరముగా మారింది. కాబట్టి ప్రియ సహోదరి, ఆయన రాకడ కొరకు మనము నమ్మకముగా దేవుడు చేసిన ఇంత ప్రణాళిక నీకు అర్థమైతే ఆ ప్రణాళికలో నీవు నేను ఉండి నిత్య జీవానికి వారసులుగా ఉండగలుగుతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సిలువను గురించిన వార్త నశించే వారికి వెర్రితనము, కానీ రక్షించబడుతున్న ప్రతి ఒక్కరికి అది దేవుని శక్తి, దేవుని జీవమును, దేవుని ఆశీర్వాదమును ఆ సిలువ ద్వారానే మనకు కలిగింది. కాబట్టి మనందరము మరొకసారి మనల్ని మనము ఈ లెంట్ కాలములో స్వీయ పరిశీలన చేసుకొని మనలో ఉన్న పాప పాత రోత జీవితాన్ని విడిచి ఆయన సిలువ యందు నిరీక్షణ కలిగి ఆయన రెండవ రాకడ కొరకు మనం ఎదురు చూస్తూ మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ మహోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవా, ఈ నూతన దినముల మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. ప్రభువా, సిలువలో మాకు విజయం ఇచ్చావు తండ్రి. సిలువ ద్వారానే మరణించేవారు తిరిగి బ్రతికారు. ఆనాడు వారు సిలువను చూసినప్పుడు, మోషే యొక్క ఇత్తడి సర్పము ఎత్తినప్పుడు వారు దానిని చూడగా వారు ఏలాగున బ్రతికారో ఈరోజు మేము కూడా అలాగున బ్రతికి ఉన్నాం. తండ్రి, నీకు వందనాలు. గొప్ప కార్యాలు జరిగించినందుకు వందనాలు. సిలువ శక్తితో మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు. అయ్యా, ఆత్మశక్తితోనే కార్యాలు జరిగించమని మరొకసారి మీ పరిశుద్ధ నామంలో వేడుకొనుచున్నాం. తండ్రి, మీరు కార్చిన రక్తము ద్వారా మాకు విజయం. అయ్యా, మా జీవితాలలో ఆత్మ కార్యాలు జరిగించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. తండ్రి, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలందరికీ మంచి ఆరోగ్యము, జ్ఞానము, జ్ఞాపక శక్తిని దయచేయము. అయ్యా, గడిచిన కాలమంతా వారు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనులాగున ఆశీర్వదించి కుడికి గాని ఎడమకు గాని బిడ్డలు తొలగకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి దినము వారు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు అంగీకరించి ఆలకించి వారికి సమాధానము దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించుమని వేడుకొనుచున్నా. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాను. వారి మనవులను కూడా మీరు అంగీకరించి ఆలకించి వారికి సమాధానము దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.